హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు శుభవార్త అండి. వీరికి నెలకు 4,000 రూపాయల వరకు జీతం పెంపు, న్యూ ఇయర్ గిఫ్ట్. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు బంపర్ ఆఫర్ అండి. నెలకు 4,000 రూపాయలు అదనంగా. ఉద్యోగులకి Good news. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ఉద్యోగులకు నెలకు 4,000 రూపాయల వరకు అదనంగా అయితే పొందనున్నారు. ఇంతకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటి, దీనివల్ల ఎవరికి లాభం అనే వివరాలు ఇప్పుడైతే తెలుసుకుందాము. ఉద్యోగులకు ప్రతి నెల అదనంగా 4,000 రూపాయలు శుభవార్త అండి. ప్రభుత్వం ఇటీవల ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుని వారికి మంచి శుభవార్త అందించింది. ఈ నిర్ణయంతో నైట్ షిఫ్ట్లలో విధులు నిర్వహించే ఉద్యోగులు ప్రతి నెల అదనంగా 4,000 రూపాయల వరకు పొందే అవకాశం ఉంది. దీనివల్ల అనేక మంది ఉద్యోగులు ప్రయోజనం కలుగుతుందని అయితే విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం. ప్రభుత్వం ఇటీవలే నైట్ షిఫ్ట్ అలవెన్స్ అందించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయం క్రింద నైట్ షిఫ్ట్ల విధులలో నిర్వహించే ఉద్యోగులకి 150 రూపాయల రోజుకు చొప్పున అలవెన్స్ అయితే పొందుతారు. నెలలో సగటున 26 నుంచి 27 రోజులు విధులు నిర్వహిస్తే వారికి సుమారుగా 4,000 రూపాయలు అదనంగా అయితే లభిస్తుంది. ఎవరికి లాభం కలుగుతుంది అంటే, ఈ నిర్ణయం ప్రధానంగా రాత్రి వేళల్లో విధులు నిర్వహించే సిబ్బందికి ప్రయోజనం కలుగజేస్తుంది. ఆర్టీసీ ఉద్యోగులు, మొదటగా ఆర్టీసీ ఉద్యోగులండి. రాత్రి బస్సులు నడిపే డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు మొదలైన వారికి ఇది ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఇక ఇతర నగరాల ఉద్యోగులు అంటే బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, విజయవాడ వంటి నగరాల్లో రాత్రి విధులు నిర్వహించే ఉద్యోగులకు ఈ నైట్ అలవెన్స్ అనేది పొందనున్నారు. ఇతర సేవా విభాగాల్లో సిబ్బంది కడప, తిరుపతి, విశాఖపట్నం వంటి ప్రాంతాల్లో రాత్రి విధులు నిర్వహించే వారు కూడా ఈ సౌకర్యం పొందుతారు. ఉద్యోగుల ఆశలు. ఉద్యోగ సంఘాలు మరియు అనేక కార్మిక సంఘాలు నైట్ షిఫ్ట్ అలవెన్స్ కోసం చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నాయి. ఉద్యోగ సంఘాల అభిప్రాయం, నైట్ షిఫ్ట్లలో పనిచేయడం చాలా కష్టమైనదే. అలవెన్స్లు అందించడం సానుకూల నిర్ణయం. ఇది మానసిక ఉల్లాసాన్ని, ఆర్థిక సహాయాన్ని కలిగిస్తుంది. ఈ డిమాండ్ను ప్రభుత్వం స్వీకరించడం మంచి పరిణామం అని అయితే పేర్కొంటున్నారు.
అలవెన్స్ వల్ల కలిగే ప్రయోజనాలు: ఆర్థిక సహాయం. నైట్ షిఫ్ట్లలో పనిచేసే ఉద్యోగులకు రూ. 4,000 వరకు అదనంగా రావటం వారి కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఉత్సాహవంతమైన పనితీరు. నైట్ షిఫ్ట్లలో పనిచేసే ఉద్యోగులకు ప్రభుత్వం మరింత ప్రోత్సాహకాన్ని అందించడం ద్వారా వారి పనితీరు మెరుగుపడుతుంది. సమానత్వం మూడోది. ఇతర రంగాల్లో ఉన్నట్లే ఆర్టీసీ మరియు ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నైట్ అంటే రాత్రి విధుల కోసం ప్రత్యేక సౌకర్యాలు లభించడం సమానత్వానికి దారితీస్తుంది. ఉదాహరణలు: బెంగళూరు నైట్ షిఫ్ట్ ఉద్యోగులండి. బెంగళూరులో ఆర్టీసీ బస్సులు నడిపే డ్రైవర్లు శ్రీనివాస్ గారు ఈ విధంగా మాట్లాడారు. ఈ అలవెన్స్ వల్ల నా కుటుంబం ఖర్చులను సులభంగా నిర్వహించగలుగుతాను. రాత్రి విధులు నిర్వహించడం చాలా కష్టమైన పని. ప్రభుత్వం మా కష్టం గుర్తించడం చాలా సంతోషం అని అన్నారు. హైదరాబాద్ మెకానిక్ల టీం. హైదరాబాద్ డిపోలో రాత్రి విధులు నిర్వహించే మెకానిక్లకు ఈ అలవెన్స్ మంచి ఊరటనిచ్చింది. ఇది మా జీవితాలను మరింత సులభతరం చేస్తుందని అయితే వారు అభిప్రాయపడ్డారు. పరిష్కార దిశలో ప్రభుత్వ ప్రయత్నాలు. ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు చొరవ చూపింది. మరిన్ని సానుకూల నిర్ణయాలకు దారితీసే మార్గాన్ని సిద్ధం చేసింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నైట్ షిఫ్ట్ అలవెన్స్ నిర్ణయం ఉద్యోగులకు అదనపు ఆదాయం అందించడంలో సానుకూల పరిణామం. ఇది ఉద్యోగుల శ్రేయస్సు, ఆర్థిక స్థిరత్వం, పనితీరు మెరుగుదలలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇలాంటి నిర్ణయాలు మరిన్ని వస్తే ఉద్యోగులు తమ బాధ్యతను మరింత సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఉద్యోగుల శ్రేయస్సు ప్రభుత్వ కర్తవ్యమేనని ఇది నిరూపిస్తుంది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.